మన్సూరాబాద్లోని ఓ స్కూల్లో విద్యార్థిని టీచర్ కొట్టడంతో పాటు నోటికి ప్లాస్టర్ వేసిన విషయం తెలిసిందే. దీనిపై కుటుంబ సభ్యులు మండిపడ్డారు. ఉద్దేశపూర్వకంగా విద్యార్థిని పెన్సిల్తో కళ్లతో గుచ్చుతున్నారని, కొంతమంది విద్యార్థులను టార్గెట్ చేసి తరచూ పనిష్మెంట్ ఇస్తున్నారన్నారు. 2 రోజుల సీసీ ఫుటేజ్ ని పరిశీలించగా ఈ దృశ్యాలు లభించాయన్నారు. ఈ ఘటనకు పాల్పడిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
లో ఏమేమి ఐడెంటిఫై అయ్యాయి అని అంటే, అతన్ని లిటరల్ గా పెన్సిల్ తోటి కళ్ళల్లో గుచ్చుతున్నారు. వాడి చేయిని మొత్తం మెలేస్తున్నారు, వాడిని తీసుకెళ్లి నిల్చోబెడుతున్నారు, మా మూతికి టేపేస్తున్నారు. వాడు ఒక్కడే కాదు, వాడితో పాటు ఒక 4-5 స్టూడెంట్స్ ని టార్గెట్ చేసి రెగ్యులర్ గా అలా పనిష్మెంట్ ఇస్తున్నారు. సో 2 డేస్ ఫుటేజెస్ లో నాకు ఇవన్నీ దొరికాయి. Literally there is a physical abuse has been happened for the child and వాడు మెంటల్ ట్రామాలో ఉన్నాడు అనే విషయం తను ఐడెంటిఫై చేశారు. ఇమీడియట్ గా తను నోటీస్ ఇచ్చారు స్కూల్ కి. స్కూల్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బలాన్ని యూజ్ చేసి వాళ్ళు గ్యాదర్ చేసుకున్నారు మనుషులను. ఓ 50 నుంచి 100 మందిని ఆమె ఉన్నప్పుడే, రైట్ లో ఉన్నప్పుడే వాళ్ళందరినీ పిలిపియడం జరిగింది. సో ఆ క్రమంలో తను కూడా ప్రోటోకాల్ యూజ్ చేసుకొని పోలీస్ వాళ్ళందరినీ పిలిపించుకున్నారు. Then she has left. తను తర్వాత నాకు ఒకటే సజెషన్ ఇచ్చారు, మీరు ఈ పిల్లగాన్ని ఈ స్కూల్లో చదివియకండి, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మీకు న్యాయం జరగదు, ఇది one of the worst school, మీరు కావాలంటే Chaitanya you change to other school, నేను ఏం రిపోర్ట్ ఇవ్వాలా రిపోర్ట్ ఇస్తాను అని చెప్పారు.